ఒకటే అన్నారు కదా మనల్ని నువ్వు అసెంబ్లీలోకి ఎలా అడుగు పెడతావో మేము చూస్తాం నువ్వు అసెంబ్లీలోకి ఎలా అడుగు పెడతావు నువ్వు అసెంబ్లీ గేటును కూడా తాకలేవన్నారు నేను ఎంత సీరియస్ గా తీసుకున్నా నాకు తెలియదు నేను విన్నా వదిలేశా కానీ మీరు ఇచ్చిన విజయం పిఠాపురంలో మీరు చాలా సీరియస్గా తీసుకున్నారు మా వర్మగారు చెప్పారు గేటు నెట్టుకొని రావడం కాదు బద్దలు కొట్టుకొని వస్తాడు పవన్ కళ్యాణ్ మా వర్మగారు చెప్పిన ఆ వ్యాఖ్యలే ఆ ప్రొఫెస్ నిజమైంది నిజమైంది ఈరోజు మరి నాకు ఇంత ఘన విజయం ఇచ్చిన మీకు నేను ఎంత రుణగ్రస్తున్నాయి కన్నీరు తొడవలేని అధికారం ఎందుకు నేను ఎప్పుడు చెప్తా ఉన్నా నేను మీకు కష్టమైన క్లిష్టమైన పంచాయతీ రాజ్ శాఖనే తీసుకున్నాను చాలా మంది అడిగారు హోంశాఖ తీసుకోండి లేదంటే ఫైనాన్స్ తీసుకోండి లేదంటే రెవెన్యూ ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నాకేమద్దు ఈ రోడ్డు గ్రామ స్వరాజ్యం కోసం బాపూజీ కళలుగా అన్నారు ఆ కళలు నెరవేర్చడం కోసం నేను పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నాను నేను ఒకటే చెప్పాను అధికార యంత్రాంగానికి అందరికీ మొట్టమొదటి మీటింగ్లో నాకు లంచాలు అవసరం లేదు మిమ్మల్ని ఇప్పుడు డబ్బులు అడగను నేను ఈ కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నారని అడగను కానీ నేను అడిగేదల్లా ఇచ్చిన కాంట్రాక్టర్ సవ్యంగా పనిచేస్తాడా లేదా అదొకటే అడుగుతున్నాను అలాగే ముందస్తుగా చెప్పిన మీటింగ్లో రివ్యూ మీటింగ్లో ఒకటే అడిగా నేను ఇప్పుడు దాకా నా జీవితంలో నేను సంపాదించిన డబ్బు అకౌంట్లు కూడా ఎప్పుడు చూడడం ఖర్చు అయితే ఖర్చు అయింది ట్యాక్స్ వచ్చే డబ్బులు వచ్చినాయి ట్యాక్స్ కట్టే ఇంత పెట్టుకున్నా కానీ ప్రజల డబ్బు వచ్చేటప్పటికీ మీ డబ్బు అనేటప్పటికీ ఎంత ఒళ్ళు ఉంచి పనిచేశానంటే ఎంత ఒళ్ళు ఉంచి పనిచేస్తున్నా ప్రతి రూపాయికి లెక్క అడుగుతున్నా ప్రతి రూపాయికి మీ కష్టం అది మీ స్వార్థితం తాజ్మహల్ కట్టి నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరంటారు ఈ దేశ ప్రగతికి కండలు కరిగించింది ఎవరు ఈ దేశ ప్రగతికి రక్త మాంసాలని ధారబోసింది ఎవరు అది ప్రజలు అది మీరు అందుకే నాకు బాధ్యత ఉంది నేను మీకు ఈ రోజు చెప్తా ఉన్నాను ఆ రోజున ప్రమాణ స్వీకారం చేశాను మొన్న మన కార్యకర్తల సమావేశంలో ప్రమాణ స్వీకారం చేశాను ఎమ్మెల్యేగా నేను ఈరోజు మళ్ళీ మీ ముందు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను పవన్ కళ్యాణ్ అనే నేను భారత రాజ్యాంగానికి కట్టుబడి నన్ను అఖండ మెజారిటీ తోటి గెలిపించిన నా పిఠాపురం పుర ప్రముఖులకు పెద్దలకు ప్రజలకు యువకులకు ఆడపడుచులకు తల్లులకు యువతలకు ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల వారికి ఎస్సీ ఎస్టీ బీసీ కోసి అన్ని మతాలు ఇస్లాం క్రిస్టియానిటీ అన్ని కులస్తులందరికీ నేను హామీ ఇస్తున్నాను మానవత్వాన్నే కాపాడతాను మీ అభ్యున్నతికే కష్టపడతాను నేను లంచాలు తీసుకోను నాకు అలాంటి అవసరం లేదు మీ అభ్యున్నతికే నేను కష్టపడతాను నేను చాలా రోజుల నుంచి మీకు చెప్తా ఉన్నా వైసీపీ గత ప్రభుత్వ నాయకులు చెప్పారు పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉండడు హైదరాబాద్ లో ఉంటాడు పిఠాపురంకి వస్తే పిఠాపురం వాస్తవ్యుడు కాదు ఇక్కడ ఉండడు నేను ఈ రోజున పిఠాపురం వాస్తవ్యుడిగా సంపూర్ణ వాస్తవ్యుడిగా మారాను ఎలా ఎలా ఇందాకే ఒక రిజిస్ట్రేషన్ పేపర్ సంతకం పెట్టాను ఒక మూడు ఎకరాలు కొని ఇప్పుడే సంతకాలు పెట్టొచ్చాను రిజిస్ట్రేషన్ చేసి వచ్చాను ఆ మాట చెప్పడానికి లేట్ అయింది రావడానికి నాకు నాకు ఒక్కటే నేను మీకు అండగా ఉండే వ్యక్తిని నేను రాష్ట్ర మీరు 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 చూడండి మీరు నాకు గుప్పిడంత గుండె బలం ఇస్తే నాకు నేను హిమాలయ పర్వతాలన్నంత బలంతో తేజస్సుతో మన కూటమికే అండ విజయానికే మేమందరం అండగా పనిచేశాం మీరు ఇచ్చిన స్ఫూర్తి మీరు యువత ప్రతిసారి నలిగిపోతా ఉన్నారు మనం వెళ్తా అన్నా మాకు ఉద్యోగాలు లేవు ఐటీ పరిశ్రమలు తీసుకురా అన్నా మాకు పరిశ్రమలు తీసుకురా ఇందాకెళ్తే దారు పొడుగునా మాకు నీళ్ళు రావట్లేదు పక్కనే కేంద్రం మనకి గ్రాండ్ పథకంతో వచ్చే నీటి పథకాలు ఉన్నా కానీ పక్కనే యాభై అడుగులు కూడా లేని పక్కనే ఉన్న గ్రామానికి నీళ్ళు రావట్లా వీటి వెనక కావాల్సింది అధికార యంత్రాంగాన్ని కొంచెం ప్రేమగా మాట్లాడి బాధ్యతగా మాట్లాడి గౌరవంగా మాట్లాడే పనిచేసే నాయకత్వం కాదు నేను అధికారులకి మన నాయకులందరికీ ఒకటి చెప్పాను నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని ప్రభుత్వ ఉద్యోగులకి మేము గౌరవిస్తాం నాయకులందరికీ చెప్పాను మీరు ఎమ్మెల్యేలుగా గెలిచి అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శిస్తే మటుకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అధికారులకి చాలా చాలా గౌరవం ఇవ్వండి ఒకవేళ ఏదైనా ఉంటే అది మాట్లాడే విధానం వేరు ఉంటుంది కానీ మీరు గత ప్రభుత్వం నాయకుల్లాగా దౌర్జన్యపూరితంగా బెదిరిస్తే పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చాలా రివ్యూ మీటింగ్లో చాలాసార్లు చెప్పాను నేను ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు అవుతుంటారు నేను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మీకు నీటికి రావాలి అంటే చొక్కా పట్టుకొనో బూతులు తిడితే ఎవరు మాట్లాడతారు మాట్లాడాలి వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి వారి కష్టాలను కూడా అర్థం చేసుకునే మాట్లాడారు అందుకని నేను ప్రప్రథమంగా మీకు ఇచ్చిన హామీలు తాగునీరు సాగునీరు విద్య విద్య వైద్యం ఉపాధి అవకాశాలు ముఖ్యంగా తాగునీరుకు సంబంధించి కేంద్ర జల్ జీవన్ మిషన్ నేను పదవి తీసుకొని నెల రోజులు కూడా కాల రోడ్లు కదా అన్ని అన్ని చేద్దాం ఏది నా దృష్టిలో లేకుండా లేదు ఒక ఆడపెట్టి ఒక తల్లి వచ్చి అన్న నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు నా బిడ్డ తొమ్మిది నెలల నుంచి కనిపించట్లేదు రెండు రోజులు దాటితేనే ఇంకా దొరకదని చెప్తారు మర్చిపోండి మీ పెట్టండి చెప్తారు ఉన్నత పోలీసు అధికారులు అలాంటిది తొమ్మిది నెలలు అయిపోతే దొరుకుద్దా లేదా అనేది నా గుండె ఇలా కొట్టుకుంది ఆ తల్లి ఏడుపు గుండె వేదన పెట్టేస్తుంది వెంటనే మన ఈ దీనికి మన చైర్మన్ ప్లాన్ మన చైర్మన్ కేకే గారిని అడిగాను మీరు వెళ్ళి వెంటనే తీసుకెళ్లే విజయవాడ మాచివరం శ్రీ గారి దగ్గరికి వెళ్ళి అంటే కమిషనర్ గారి గారితో మాట్లాడాను తొమ్మిది నెలల్లో దొరకని బిడ్డ తొమ్మిది రోజుల్లో దొరికింది నేను ఈ తొమ్మిది రోజులు నవరాత్రిలాగా అయిపోయినాయి నాకు ఆ బిడ్డ దొరుకుద్దా లేదా తల్లిని ఒకటే వేడుకున్నా తల్లి ఒక ఇంట్లో పెంచిన ఆడబిడ్డ వెళ్ళిపోయి ఎటు వెళ్ళిపోయిందో తెలియదు ఆ బిడ్డ దొరికే వరకు చూడు తల్లి అని చెప్పి ప్రతిరోజు రాత్రి ప్రార్థించాడు నా ప్రార్థనలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ సమర్థత ధైర్య సాహసాలు వారి అపార నైపుణ్యం కేరళలో చూశారు బెంగళూరులో చూశారు ఎక్కడ ఎక్కడ భీమవరం ఎక్కడ విజయవాడ ఎక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ బిడ్డ జమ్మూ అండ్ కాశ్మీర్లో దొరికింది जम्मू और कश्मीर पुलिस वेल्ली, तीस